శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం ఏప్రిల్ నెల రాశి ఫలాల్లో భాగంగా సింహరాశి వారికి ఈ మాసం ఎలా ఉంది అనేటువంటి అంశాన్ని కాస్త పరిశీలిద్దాం. ఇక్కడ సింహరాశి అనగానే మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం సింహరాశి కింద పరిగణిస్తాం. అయితే ఇక్కడ సింహరాశికి ఉన్నటువంటి పరిస్థితి రీత్యా ఇక్కడ గ్రహ గతుల్ని గనక కాస్త పరిశీలిస్తే సప్తమ స్థానంలో కుంభరాశిలో స్వక్షేత్రంలో మూల త్రికోణంలో శని సంచరించడం అనేటువంటిది జరుగుతోంది. అష్టమ రాశిలో గురుడు మీనరాశిలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు ఏప్రిల్ 15వ తారీఖు వరకు. ఆ తర్వాత భాగ్యస్థానంలో గురుడు ప్రవేశించి అద్భుతమైనటువంటి శుభ ఫలితాలని సింహరాశి వారికి అందజేస్తున్నాడు. అంటే సింహరాశి వాళ్ళ యొక్క జీవితంలో ఈ మాసం గొప్ప టర్నింగ్ పాయింట్ కాబోతోంది. ఇక దశమ స్థానంలో శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో ప్రవేశించి సంచరిస్తున్నాడు. లాభంలో కుజుడు సంచరిస్తున్నాడు. తృతీయంలో కేతువు సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలోనే రాహు సంచరిస్తున్నాడు. అంటే ఈ వరుసగా ఎలా చూసినా కూడా ఈ గ్రహగతులన్నీ కూడా సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా గమనిస్తే సింహరాశి వారికి ఈ మాసం ఒక బంగారు యోగం, సువర్ణ యోగం, ఏది పట్టినా తిరుగుండదు, అటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్క శనీశ్వరుడు మాత్రం సప్తమ స్థానంలో ఉండడం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని రంగాల్లో ఇబ్బందులు వస్తాయి, కొన్ని రంగాల వారికి ఇబ్బందులు వస్తాయి. అది ఎవరికి వస్తాయి, ముఖ్యంగా సింహరాశిలో కూడా ఏ నక్షత్రాల వాళ్ళకు వస్తాయి అనేటువంటి అంశాలను గురించి ఇప్పుడు మనం కూలంకషంగా తెలుసుకుందాం. ఇక్కడ దాదాపుగా అన్ని గ్రహగతులు బాగున్నప్పటికీ శనీశ్వరుడు సప్తమ స్థానంలో ఉండి సప్తమ దృష్టితో శనిని సప్తమ దృష్టితో సింహరాశిని వీక్షించడం అనేటువంటిది జరుగుతోంది. ఇది జరగటం వల్ల సింహరాశి వారికి కొద్దిగా జీవిత భాగస్వామితో కానీ వ్యాపార భాగస్వాములతో కానీ కొంత భేదాభిప్రాయాలు వస్తాయి. చేసేటువంటి పనుల్లో, చేపట్టేటువంటి వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, వ్యవహారంలో అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పడతాయి. ప్రతి పని కాస్త నిదానంగా సాగుతూ ఉంటుంది. ప్రతి పనిలోనూ అడ్డంకులు వస్తూ ఉంటాయి. కొన్ని సందర్భాల్లో వ్యతిరేకత కూడా వస్తూ ఉంటుంది. ఇటువంటి ఇబ్బందులు తొలగిపోవాలంటే సింహరాశి వారు ఇక్కడ కుంభంలో శని జనవరి 17వ తారీఖున ప్రవేశించి సంచరిస్తూ ఉంటాడు. ఈయన దాదాపుగా 2.5 సంవత్సరాల పాటు కుంభంలోనే ఉంటాడు కనుక కనీసం ఒక్కసారైనా మందపల్లిలో కానీ, శని సింగణాపూర్లో కానీ, తిరునల్లార్లో కానీ శనీశ్వరుణ్ణి పూజించి తైలాభిషేకం జరిపించి తగిన శాంతి పరిహార క్రియల్ని శనీశ్వరుడికి సంబంధించి చేసుకుంటే ఇక సింహరాశి వారికి తిరుగులేదు. ఇక్కడ అష్టమ స్థానంలో రవి గురులు సంచరించినంత కాలం అంటే దాదాపుగా ఏప్రిల్ 14, 15 తారీఖుల వరకు కూడా కొంత వ్యతిరేకత ఉంటుంది. ఆ తర్వాత ఈ రవి మేషరాశిలో తన సొంత క్షేత్రంలో ప్రవేశించి సంచరించడం జరుగుతోంది. ఇక్కడ మనం కాస్త జాగ్రత్తగా పరిశీలిస్తే రవి గ్రహం అనేటువంటిది సింహరాశి యొక్క అధిపతి, అంటే మీ జన్మ రాశ్యధిపతి అయినటువంటి రవి ఉచ్చ స్థితిలో భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఎవరైతే సింహరాశి వారు అధికారాన్ని కోరుకుంటారో, ఎవరైతే బాగా ఐశ్వర్యాన్ని సంపాదించాలనుకుంటారో, ఎవరైతే ఆరోగ్యాన్ని కోరుకుంటారో వాళ్ళందరికీ ఈ మాసం ఒక అద్భుతమైనటువంటి వరం అని చెప్పవచ్చు. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, గ్రహగతులు బాగున్నాయి అయినప్పటికీ కూడా జన్మజాతక రీత్యా అంటే వ్యక్తిగత జన్మజాతక రీత్యా కొన్ని ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది కనుక ఈ సింహరాశి వారికి ఈ 12 రాసుల్లోకెల్లా మరి ముఖ్యంగా సింహరాశి వారికి ఇక్కడ ఈ పరిహారం ఒకటి ఇస్తున్నాం. ఏంటంటే మీరు ఏప్రిల్ 15వ తారీఖు నుంచి దాదాపుగా మే 15వ తారీఖు వరకు రవి మేషరాశిలో ఉచ్చస్థితిలో ఉంటాడు. ఈ సమయంలో మీరు ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పారాయణ చేయండి, అలాగే సూర్యగ్రహ ఆరాధన చేయండి, సూర్య దేవాలయాన్ని ఈ మాసంలో ఒక్కసారైనా సందర్శించండి. ఇలా చేస్తే సింహరాశి రాజకీయ నాయకులకైతే తప్పనిసరిగా అధికార యోగ్యత పట్టి తీరుతుంది. మీ ప్రభంజనాన్ని ఎవరూ ఆపలేరు. కారణం ఏమిటంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి సూర్యుడు మేషరాశిలో చండ ప్రచండంగా అద్భుతమైనటువంటి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి మాసం ఈ నెల. ఈ సమయంలో మీరు గనక ఈ పరిహారాలు చేస్తే అధికారం కోరుకున్న వాళ్ళకి అధికారం, ఆరోగ్యం కోరుకున్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం, ఐశ్వర్యం కోరుకున్నటువంటి వాళ్ళకి ఐశ్వర్యం వస్తుంది. జ్యోతిష్ శాస్త్రరీత్యా అధికారానికి కారకుడు రవి, ఆరోగ్యానికి కారకుడు రవి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్నారు కనుక ఆరోగ్యాన్ని కోరుకునేటువంటి వాళ్ళందరూ కూడా సూర్యుడిని ఆరాధించాలి, ఖచ్చితంగా పూజించాలి. పూజిస్తే ఆరోగ్యం వస్తుంది. ఈ జ్యోతిష్ శాస్త్రంలో అధికారులకి, అధికారానికి, రాజకీయ నాయకులకి, పదవులకి కారకుడు రవి కనుక పదవులు కూడా వస్తాయి. మరి ఐశ్వర్యం ఎలా వస్తుంది అంటే జ్యోతిష్ శాస్త్ర రీత్యా బంగారానికి కారకుడు గురుడవుతాడు. కానీ కొన్ని మతాల్లో, జ్యోతిష్ శాస్త్రంలో వేరే మతాలు కూడా ఉన్నాయి, కొన్ని మతాల్లో బంగారాన్ని ప్రసాదించేటువంటి బంగారానికి కారకుడు రవి అవుతున్నాడు. కనుక ఎవరైతే నేను చెప్పినట్లుగా నియమంగా ఈ 30 రోజులు ఈ సూర్యుణ్ణి ఇలా ఆరాధిస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా వాళ్ళకి ఆరోగ్యం విషయంలో కానీ, అధికారం విషయంలో కానీ, ఐశ్వర్యం విషయంలో కానీ, సువర్ణ ప్రాప్తి విషయంలో కానీ తిరుగులేకుండా పోతుంది. ఈ బంగారం గురించి ప్రత్యేకంగా ఎందుకు ఈ పరిహారం చెప్పామంటే, ప్రపంచ దేశాల్లో కొన్ని ధనిక దేశాలు ఉంటాయి, కొన్ని పేద దేశాలు ఉంటాయి. ఇటువంటి దేశాల్లో మనం పేద దేశం, ధనిక దేశం అని ఎలా నిర్ణయిస్తాం? ఆ దేశాల్లో ఉన్నటువంటి బంగారు నిల్వల్ని బట్టి నిర్ణయిస్తాం. ఈ ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, అమెరికా ఇవన్నీ ధనికమైన దేశాలు అంటాం. ఎందుకని వాటి దగ్గర బంగారు నిల్వలు ఎక్కువ ఉన్నాయి. ఆఫ్రికా, సోమాలియా ఇటువంటి చిన్న చిన్న దేశాలన్నీ కూడా పేద దేశాలుగా ఉండిపోతున్నాయి. కారణం ఏంటి? వాటి దగ్గర బంగారు నిల్వలు లేవు. కనుక వేమన చెప్పినట్లుగా చదువున్నవాడు, అందం ఉన్నవాడు, అధికారం ఉన్నవాడు, బలం ఉన్నవాడు అందరూ కూడా పసిడి గనవాడి బానిస కొడుకులు అన్నాడు వేమన. అంటే అన్నీ కూడా సువర్ణానికి లోబడి ఉంటాయి. అటువంటి సువర్ణ యోగాన్ని పొందాలంటే మరి ముఖ్యంగా 12 రాసుల్లోకెల్లా సింహరాశి వాళ్ళకి మరింత అవకాశం ఉంది కనుక ఈ పరిహారాన్ని చేస్తే మీ మీ వ్యక్తిగత జాతకరీత్యా, మీ మీ వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి రవిగ్రహ పరిస్థితి రీత్యా మీకు తగినటువంటి నేను చెప్పినట్లుగా అధికారం, ఐశ్వర్యం, ఆరోగ్యం అనేటువంటివి తప్పనిసరిగా కలుగుతాయి. కనుక సింహరాశి వారు తప్పనిసరిగా ఈ రవిగ్రహ శనిగ్రహ పరిహారాలని పాటించండి. మిగతా గ్రహాలన్నీ కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాయి. జ్యేష్ఠ భ్రాత నుంచి మంచి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే మీకు ఎవరైతే మీకు మగ పిల్లవాడు సింహరాశి వారికి ఉంటారో వారి యొక్క అద్భుతమైనటువంటి పురోగతిని చూస్తారు. గతంలో జ్యేష్ఠ సంతానం నుంచి వచ్చినటువంటి భేదాభిప్రాయాల నుంచి బయటపడగలుగుతారు. మీ తండ్రి గారితో ఉన్నటువంటి భేదాభిప్రాయాల నుంచి బయటపడగలుగుతారు. కోర్టు కేసుల రీత్యా, మధ్యవర్తి పరిష్కారాల రీత్యా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఈ మాసంలో బయటపడగలుగుతారు. మీరు చేయవలసిందల్లా నేను చెప్పినటువంటి పరిహార క్రియల్ని పాటించడం. ఇక మరి ముఖ్యంగా ఈ మాసం ఈ సింహరాశి వారికి కలిసి వచ్చేటువంటి రంగు కాషాయం రంగు. అలాగే మీకు బిస్కెట్ కలర్ కూడా కలిసి వస్తుంది. అలాగే మీకు ఎల్లో కలర్ కూడా పనికొస్తుంది. కనుక మీరు వాడేటువంటి బైకులు కానీ కార్లు కానీ ఈ రంగులు ఉండేట్లుగా చూసుకోండి. అవి మీకు అదృష్టాన్ని ఇస్తాయి. మీరు వాడకూడని రంగు అంటూ ఏదన్నా ఉంటే పొరపాటున కూడా నలుపు రంగు బైకులు కానీ కార్లు కానీ వాడవద్దు. వాడితే ఏం జరుగుతుంది? అవి తరచుగా రిపేర్లు రావటము, వాటి మీద చేసేటువంటి ప్రయాణాల్లో కొంచెం ఇబ్బందులు కలగటము, ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ చేసేటప్పుడు కొద్దిగా దెబ్బలు తగలటము, ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక ప్రయత్నపూర్వకంగా నలుపు రంగు వాహనాలని అవాయిడ్ చేయండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్య 1, అంటే మీ బైక్ కానీ కార్ కానీ వాటి యొక్క నెంబరు టోటల్ చేస్తే 1 వచ్చేట్టుగా చూసుకోండి. పొరపాటును కూడా 8 వచ్చేట్లుగా చూసుకోవద్దు, వస్తే మీకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కనుక మీకు బైకులు కార్లు టోటల్ 1 వచ్చేట్టు చూసుకోండి. ఇవే కాదు, మీ సెల్ ఫోన్ నెంబర్ కూడా 1 వచ్చేట్లుగా తీసుకునేటట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే సెల్ ఫోన్ నెంబర్ మొత్తాన్ని కూడితే సింగిల్ నెంబర్ చేస్తే 1 రావాలి. అలా వచ్చేట్టుగా చేసుకుంటే ఈ మాసం చాలా అద్భుతంగా ఉంది కనుక మీకు చక్కటి శుభ ఫలితాలు ఉంటాయి. మీ వర్క్ ప్లేస్లో మీ యొక్క అధికారం పెరుగుతుంది. రాజకీయ నాయకులకైతే అఖండమైన యోగం ఉంది. సినిమా స్టార్స్కి అయితే ఈ మాసం తిరుగులేదు. అటువంటి అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. కనుక నేను చెప్పిన పరిహారాలు చేయండి. వ్యక్తిగత జన్మజాతకరీత్యా దశాంతర దశలు బాగోకపోయినా వ్యక్తిగత జాతకరీత్యా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పరిహారాలు చేస్తే తప్పనిసరిగా సింహరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి యోగానికి వెళ్ళాలనేటువంటి సదుద్దేశంతోనే మీకు ఈ పరిహారాలన్నీ ప్రత్యేకంగా చెప్పడం జరుగుతోంది. కనుక పాటించి మీరు మంచి స్థితికి వెళ్ళాలని, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.